ఇలా చేస్తున్నారన్న విషయాన్ని బాబ్జీ గారితో తీసుకెళ్లారా? ఆయన దృష్టికి లేదు ఇదే.
లేదు సార్, మేము ఆల్రెడీగా పార్టీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో పార్టీ విషయ ప్రెసిడెంట్ కి ఈ విషయాలన్నీ కూడా తెలియజేశాం సార్. తర్వాత మా గ్రామం వరకు వచ్చేటికి మా గ్రామంలో కూడా ఒక పెద్దని ఈ విషయం మీద డిసైడ్ చేసుకోవడం జరిగింది. అతను కూడా ఈ విషయాలు మేము తెలియజేసాం సార్.
అంటే బాబ్జీ గారి వరకు అంటే పల్లా శ్రీనివాస్ గారి కదా
ఆ పార్టీ మామూలుగా అతను
పార్టీ అధ్యక్షుడు బాబ్జీ గారి దృష్టికి తీసుకెళ్లారా?
ఇక్కడ
ఇప్పుడు మీ ఈ ద్వారా విలేకరుల ద్వారా తీసుకెళ్తున్నాం సార్ మేము.
ఇదే ఇదే ఫస్ట్ టైం మీరు తీసుకెళ్ళడం.
అది
మీరు మామూలుగా అంటే ఇంటిమేట్.
అంతర్గతంగా కొన్ని విషయాలు అయితే ఎవరైతే పార్టీ అధ్యక్షులు ఉన్నారో పార్టీ అధ్యక్షులకి మాకు జరుగుతున్న అన్యాయం గురించి మొత్తం అంతా చెప్పడం జరిగింది. గ్రామ కమిటీ వేస్తున్నప్పుడు కూడా కనీసం మమ్మల్ని పట్టించుకోకుండా, మరి గ్రామం కమిటీలో మేము ఒక అంతర్భాగమే కదా, ఒక ఎంపీటీసీ, ఎక్స్ ఎంపీటీసీ, తర్వాత గ్రామంలో ఉన్న why ex sarpanch, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా వివిధ పదవులు పదవులు చేసిన వాళ్ళు వచ్చారు. మరి వాళ్ళు ఎవరికి చెప్పకుండా ఈ రోజు గ్రామ కమిటీ వేశారు.
కమిటీ చేసేవాడు మీరు అడ్డగించలేదు, మరి ఎదుర్కోలేదా?
మేము చెప్పాం, మరి మా మాటను ఎక్కడ కూడా పరిగణలోకి తీసుకోలేదు తీసుకోలేదు మా మా అభిప్రాయాలు ఎక్కడ కూడా తీసుకోకుండా వాళ్ళకి నచ్చిన సిద్ధాంతాలను ఇంప్లిమెంటేషన్ చేయడం వల్లే మనస్తాపం చెంది ఈ రోజు రాజీనామా చేయడం జరిగింది.
మీ పార్టీకి రాజీనామా అంటే ఇన్ఛార్జ్ వలన మీరు చేస్తున్నారా?
ఆ ఇన్ఛార్జి తో
అంతేనా?
పార్టీగా.
పాటు మా గ్రామంలో ఉన్న కొంత స్థానిక నాయకులు మే వైఖరి బాగోగు కూడా మేము చేస్తాం.
గ్రామ ప్రజలకు, అలాగే వివిధ పదవుల్లో ఉన్న మా గ్రామ పెద్దలకు, ఎక్స్ ఎంపీటీసీ గారికి, ఎక్స్ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకి, నాతోటి ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మా గ్రామంలో నేను గత మూడు సంవత్సరాల నుంచి ఎంపీటీసీగా కొనసాగుతున్నాను. అయినప్పటికీ గ్రామంలో అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ నుంచి జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు పెద్దలు సమన్వయ కమిటీ వచ్చి మా ఊర్లో ఒక రోజు మీటింగ్ చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ అనంతరం మా గ్రామ ఎక్స్ సర్పంచ్ అయిన బొబ్బరి కన్నారావు గారికి సమన్వయంగా అప్పచెప్పడం జరిగింది. అయినప్పటికీ బొబ్బరి కన్నారావు ఏ విషయంలో కూడా మాకు ఎటువంటి సమన్వయం కానీ, ఎటువంటి కార్యక్రమాలు కానీ, ఎటువంటి విషయాలు కానీ మాకు చెప్పలేదు. ఆ విషయాలు కూడా పెద్దలు ఇన్ఛార్జ్ గారు తెలుసు. ఇన్ఛార్జ్ గారు కూడా మేము గతంలో ఫోన్ చేసాం, లిఫ్ట్ చేయలేదు. మా సమస్యల కార్యక్రమాలు అన్ని ఆయనకి ఏం జరుగుతున్నాయి ప్రతి కార్యక్రమం తెలుసు కూడా ఏ రోజు కూడా మాకు ఫోన్ చేసి రమ్మన్నా కానీ మా యొక్క బాధలు కానీ ఆయన వినలేదు. ఈ రోజు పార్టీ నుంచి ఎటువంటి మాకు మంచి జరుగుతుందనే విషయాన్ని మాకు ఎటువంటి కార్యక్రమాలు కానీ మాకు ఇన్వైట్ చేయట్లేదు. ఎటువంటి మీటింగ్లు కానీ, ఎటువంటి మంచి కార్యక్రమం కానీ పార్టీగా గ్రామ పంచాయతీని ఎంపీటీసీగా ఉన్నందుకు నాకు ఎటువంటి జరగలేదు. కాబట్టి ఈ రోజు పార్టీ యొక్క సిద్ధాంతాలు మాకు నచ్చాయి, పార్టీలో కొనసాగుదామని ఉంది. కానప్పటికీ ఇన్ఛార్జ్ యొక్క పనితీరు మాకు నచ్చక ఈ రోజు పార్టీకి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరుగుతుంది. దయించి అందరూ గమనించవలసిందిగా కోరుచున్నాము.
అలాగే టీడీపీ పార్టీ నాయకులకి అందరికీ నమస్కారములు. మాది మేజర్ పంచాయతీ, పెదనాయుడుపాలెం గ్రామం. నా పేరు కిల్లి వెంకట సత్యనారాయణ. నేను గత పది సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీలో సర్వీస్ చేయడం జరుగుతుంది. నేను యూనిట్ ఇన్ఛార్జిని. ఆరు బూతులకి ఆరు బూతులకి సర్వీస్ ఇస్తున్నాం ఇస్తును. నాకు ఏ మెసేజ్ గౌరవప్రదంగా నాకు ఇవ్వడం జరగట్లేదు పార్టీ నుంచి. నియోజకవర్గ ఇన్ఛార్జి పనితీరులు బాగోపోవడం వల్ల నాకు పార్టీ రాజీనామా చేస్తున్నాను. గత పార్టీ మహాలక్ష్మి నాయుడు గారు, మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, అతను రాజీనామా చేశాక కనీసం పార్టీలో ఒకరోజు కూడా ఏ మీటింగ్ పెట్టడం జరగలేదు. ఎందుకు రాజీనామా చేసామనేది అడగలేదు. ఇవన్నీ నాకు నప్పక పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది.
కేడర్ ద్వారా మేము మాట్లాడించడానికి ప్రయత్నాలు చేశాం. ప్రయత్నాలు చేసినా సరే మాకు తిరిగి బదులు మాత్రం ఏది కూడా, అంటే ఒకటి రెండు మూడు పది ఏది కూడా మరి మా వరకు మాత్రం మాకు విల్లింగ్గా రాల. రెస్పాన్స్ కాదండి, విల్లింగ్గా రాల. రెస్పాన్స్ ఉండేది కానీ మేము ఏదైతే మాట్లాడే వాళ్ళో దానికి విల్లింగ్గా రాల. అగెనెస్ట్ గా వచ్చిందో రాలేదో కూడా మాకు అయిన తర్వాత తెలిసేది. నేను నియోజకవర్గ స్థాయి నియోజకవర్గ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసి మొన్న పంచాయతీకి పరిమితం అయిపోయాను. నేను ఆఖరికి కొన్ని కొన్ని విషయాలు ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన మాటని కూడా చల్లనివ్వకన్నా ఒక క్వార్టరీ తయారైపోయింది. ఆయన మాటని కూడా అది చల్లనిస్తున్నారో లేదో కూడా మాకు తెలియట్లేదు. ఏదైనా అంతర్గతంగా జరిగిపోతున్నాయి. ఓ నలుగురు ఐదుగురు కూర్చొని ఒక రూమ్ లో అంతా వాళ్ళే అన్నట్టు, పార్టీ అంతా వాళ్ళే అన్నట్టు చేసుకొని వెళ్ళిపోతుంది. మా వరకు ఏం తెలియట్లేదు, మా వరకు చర్చించట్లేదు, మా వరకు మా వరకు మాట్లాడలేదు. పైగా మేము వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నాలు చేసినా దానికైతే బదులు రావట్లేదు.
మీరు ఎప్పుడు కలలేదు బాబు గారిని అయితే ఎప్పుడు మీరు కలలేదు.
ఎవరిని?
ఛాన్స్ ఇవ్వటం లేదు.
అదే అండి,
కలడానికి ఛాన్స్ ఇవ్వను.
అంటే మీరు ఇంటికైనా ఇంటికైతే అందరినీ చూస్తారు కదా, మరి ఇంటికి వెళ్ళలేదు.
మేమైతే కల ఇంటికి వెళ్ళలేదు మేము, నేనైతే వెళ్ళలేదు. కానీ ఆయన కలవడానికి అయితే ప్రయత్నాలు చేశాను.